అది తీసేయాలా, అది ట్యాంకులోకి వెళ్ళి ఎక్కడ అదంతా దానికంటే అట్లా వెళ్తే అన్ని ఎరువులు మంచిగా ఎరువు అయిపోతుంది. అది ఈజీ, కానీ ఇది కష్టం. అంటే జనాలకు బుద్ధి తక్కువ అయిపోయింది అనమాట. ప్రతిదీ కష్టం అయిపోయింది అనమాట. ప్రతిదీ కష్టం అయిపోయింది. ఎద్దుల బండ్లు వెళ్ళడం కష్టంగా ఉంది, అందుకని బండి అంటే ఎడ్లు తీసుకొని రావాలా, కట్టాలా, కష్టం,
గుర్తుపెట్టాలి.
కుడి పెట్టాలా, గడ్డి వేయాలా. కానీ ఇందులో పెట్రోల్ వేయాలి కదా, డీజిల్ వేయాలా. పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది? అరబ్ కంట్రీస్ నుంచి వస్తుంది. దానికొంచెం ఎన్ని యుద్ధాలు అవుతున్నాయి, తరతరాల యుద్ధాలు అవుతున్నాయి, గొడవలు పెట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, వేల మంది చచ్చిపోయారు దానివల్ల. ఎద్దులనేమో చంపేస్తున్నారు. బాగా ఆలోచించండి ఇది. అందుకనే మనం ఈ యొక్క వైదిక జీవన విధానం ఏదైతుందో అది కష్టం ఉన్నా సరే అది ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు బొట్టు పెట్టుకోవట్లేదు ఎవరు, ఎందుకని ఎవరు పెట్టుకుంటారు? బొట్టు పెట్టుకుంటే కష్టం, ఏం ఎందుకు పెట్టుకోవడం, ఏం అవసరం? ఈ ధోతి కట్టుకోవాలి, ఇది వేసుకోవాలి, ఎందుకు ఇది కట్టుకోవాలి? ప్రతిదీ అలా అయిపోయింది. ఎన్నో ఉన్నాయి అట్లా ఉదాహరణలు. ఇప్పుడు ప్రజలు ఎలా తయారైపోయారు? ఇప్పుడు ఇంట్లో వండుకోవట్లేదు ఎవరు, సిటీలో ఉన్నవాళ్ళు. ఇన్స్టెంట్ చపాతీస్ అవి వస్తాయి అన్నమాట, అన్ని ఇన్స్టెంట్ అనమాట, ఇన్స్టెంట్ ఫుడ్. ఏం అవసరం లేదు. ఇట్లా ఆన్లైన్లో ఇట్లా ఇట్లా అన్నా అంటే అన్నీ వచ్చేస్తాయి, ఇంటికే వస్తాయి. అది 10 రోజుల ముందు వండిపోవడం వాళ్ళు ఏం చేస్తారు, ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తారు మనకు, అప్పుడే వేడి చేసి ఇస్తారు. అది చాలా వేడిగా ఉందనుకుంటారు వాళ్ళు. 10 days కూరగాయలు అందులో పెడతారు వాళ్ళు. ఫ్రెష్ కూరగాయలు కోసుకొని వస్తే కష్టమని వాళ్ళు 10 రోజులు ఎందుకు పోయినా అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు వాళ్ళు. అన్నీ అలా తయారైపోయారు మొత్తం. పాలు వినడం ఎందుకు, అసలు ఆవు పెట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు, ప్రతి ఇంట్లో ఆవు ఉండేది. ఆవుకు మేయాలా అది వేయాలని ఎందుకు, ఆవు ఎందుకు, జస్ట్ ప్యాకెట్ వచ్చేస్తుంది తాగొచ్చు. అదేంది విషం, తెల్ల తెల్ల విషం తాగుతూ ఉన్నారు అందరు. ఇప్పుడు తిరుపతి లడ్డే కల్తీ కాలేదు, మనం రోజు తినే ఆహారం కూడా కల్తీ అవుతుంది.
కల్తీ అయిపోయింది.
అన్ని కల్తీ. మనం తినేటువంటి నీళ్లు కల్తీ అయినాయి, గాలి కల్తీ అయింది, అన్నము బియ్యం కల్తీ ఉన్నాయి, పప్పు కల్తీ ఉంది, కూరగాయలు కల్తీ ఉన్నాయి. అక్కడ తిరుపతి బాలాజీకి అర్పించి అన్ని కూడా కల్తీ చేసేస్తున్నారు. ఒక లడ్డే కాదు, ఇప్పుడు వాళ్ళు అన్నం ఇస్తున్నారు కదా, అది కూడా కల్తీ. అక్కడ పప్పు పెడుతున్నారు, అది కూడా కల్తీ. బాలాజీకి అర్పించే రోజు నైవేద్యం అంతా కూడా కల్తీదే అర్పిస్తున్నారు. అక్కడ అభిషేకం చేసే నీళ్ళు కూడా కల్తీ. ఎక్కడి నుంచి వస్తున్నాయి? పూర్వకాలంలో ఎలా ఉండేవి? పూర్వకాలంలో భగవంతుడికి అక్కడ నది నుంచి నీళ్ళు తెచ్చేవాళ్ళు. ఇప్పుడు శ్రీరంగంలో ఇప్పుడు కూడా నది నుంచి 10 మంది వెళ్ళి బ్రాహ్మణులు నీళ్ళు తీసుకొని వస్తారు. నెయ్యి ఎట్లా వస్తుంది? ఆవుల నుంచి వస్తుంది. వేల ఆవులు ఉండేది మందిరాలకు. ఆవులు ఎట్లా వచ్చేది? ఆవులో మేసినటువంటి గడ్డితో మంచి పాలు వచ్చేది. ఆ పాలను పెరుగు చేసేవాళ్ళు, పెరుగును చిలికేవాళ్ళు, చిలికితే వెన్న వచ్చేది, వెన్నతో నెయ్యి చేసేవారు, ఆ నెయ్యితో లడ్డు చేసేవారు. అంత బ్రాహ్మణులు చేసేవారు, చేతితో లడ్డూలు చేసేవారు. ఇప్పుడు అంత మిషన్ చేశారు. మీకు గుర్తుందా 25 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితం లడ్డు ఎట్లా ఉండేది? కొంచెం లడ్డు తింటే ఎంత ఆనందం ఉండేది. తిరుపతి లడ్డు అంటే ఎంత ఫేమస్ ఉండేది.
సరే, ఇప్పుడు నెయ్యి కల్తీ అయింది, మనుషులే కల్తీ అయిపోయారు. అన్ని మిషన్లతో తయారు చేస్తున్నారు. మొత్తం మిషన్ మిషన్ మిషన్. భగవంతుడికి మిషన్తో ఎట్లా తయారు చేస్తాం? కృష్ణుడు ఏమంటున్నాడు? నా కోసం మీరు అర్పించండి, పత్రమైన ఫలమైన పుష్పమైన నీళ్ళైనా ప్రేమతో అర్పించండి. మిషన్తో వస్తే ప్రేమ ఎట్లా వస్తుంది? మనం భగవంతుడి కోసం ఉండాలా, చెయ్యి ఉపయోగపడాలా, లడ్డు చేయాలా, అంత మిషన్. అదేం నైవేద్యం? కల్తీ గురించి అంత కల్తీ జరుగుతుంది మొత్తం ప్రపంచమే కల్తీ ప్రపంచం అయిపోయింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరుచుకున్నారు, కొంచెం కల్తీ అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు తెలుసుకోలేదు వాళ్ళు. భగవంతుడికి ఇచ్చేది ప్రతిదీ కూడా పవిత్రంగానే ఉండాలి. ఒక లడ్డు అనే కాదు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా పవిత్రంగానే ఉండాలి. ఇంతకుముందు అంతా కూడా బ్రాహ్మణులే ఉండేవాళ్ళు, అందరికీ ఫ్రీ ప్రసాదం ఇచ్చేవాళ్ళు, అది బ్రాహ్మణులే ఉండేవాళ్ళు. ఒక మందిరాన్ని కొన్ని వేల మంది బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ పోషించేది ఆ మందిరమే. మందిరానికి 1000 ఎకరాలు, 2000 ఎకరాలు, 5000 ఎకరాల భూమి లేదు. ఇప్పుడు భూమి లేదు, బ్రాహ్మణులకు శాలరీ ఇస్తున్నారు అంతే. అది కూడా ఒక విధంగా తప్పే. ఆ భూములన్నీ రాజకీయ నాయకులు తినేస్తున్నారు. కొన్ని వేల ఎకరాల భూములు ఉన్నాయి, గోచర భూములు ఉండేది వేల ఎకరాలు, అవి కూడా తినేస్తున్నారు. అదెవరు మాట్లాడడం లేదు. భూమిని రక్షించాలా, గోవులను రక్షించాలా, అప్పుడు మంచి లడ్డూలు దొరుకుతాయి. ఎందుకంటే భూమి ఉంటేనే ఆవులు మేస్తాయి. ఇప్పుడు ఆవులు మేస్తేనే పాలు వస్తాయి, పాలు వస్తేనే మనకు పెరుగు వస్తుంది, దాని నుంచి నెయ్యి వస్తుంది. మంచి నెయ్యి వస్తేనే యజ్ఞాలు కూడా. ఇప్పుడు అదే నెయ్యి అక్కడ యజ్ఞం చేస్తున్నారు కదా, అదే నెయ్యి అది యజ్ఞంలో కూడా వేస్తున్నారు. 400 రూపాయల కిలో నెయ్యి కూడా దొరుకుతుంది. 4000 రూపాయలు పడుతుంది నెయ్యి మంచిగా వేయాలంటే. 4000 రూపాయలు మంచి నెయ్యి కావాలంటే అంత ఖర్చు అవుతుంది. ఒక లీటర్ పెరుగు వేస్తే ఎంత వస్తుంది నెయ్యి? మంచి పెరుగులోంచి నెయ్యి తీయాలి, పాలలోంచి తీయకూడదు. అప్పుడు మంచిగా ఉంటుంది. మనం ఇంత చిన్న లడ్డు ఇచ్చినా సరే, అప్పుడు 5 రూపాయలు ఉండేది లడ్డు, ఇప్పుడు 50 రూపాయలు అయింది. వచ్చేది ఏమొస్తుంది?
5 రూపాయలకి ఎంత లడ్డు ఉండేది?
50 ఇంత లడ్డు అయింది. అన్నీ పిండేది. అంతమంది సేవకు ఆమెనే వెన్న అర్పిస్తారు రోజు బాలాజీకి ఉదయం. అలా అలా తయారు. అందుకని ప్రభుపాద వారు ప్రసాదం ఎలా చేయాలని చెప్పారు. ప్రసాదం అంటే భక్తులు చేయాలి. 4 నియమాలు పాటించేవాళ్ళు, ఈ జపం చేసేవాళ్ళు పవిత్రంగా ఉండి భగవంతుడి కోసం నైవేద్యం చేయాలి. అందరూ వండడానికి లేదు. మీరు Kurmagramకి వచ్చి మీరు వండుతానో మీకు అవకాశం ఇవ్వను. మందిరాలు అలా ఉండాలన్నమాట. వంటశాలలో వేరే వాళ్ళు అలో చేయకూడదు. నియమ నిబంధనలు ఉన్న వాళ్ళు ఉండాలి. వైదిక సంస్కృతిని తిరిగి తీసుకొని రావాలి. ఇది టీటీడీ యొక్క ధర్మం. ఇది మన ప్రభుపాద వారు తిరుపతి వెళ్ళినప్పుడు చెప్తారనమాట, మీరు ధర్మ ప్రచారాన్ని చేయండి. కొన్ని లక్షల కోట్లు ఉన్నాయన్నమాట. లక్షల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లతో ఈ ప్రపంచాన్ని మొత్తం వాళ్ళు మార్చేయచ్చు. ప్రపంచాన్ని మొత్తం తిరిగి ఈ వైదిక ధర్మాన్ని, వర్ణాశ్రమ ధర్మాన్ని వాళ్ళు తీసుకొని రావచ్చు.
అంటే ఇక్కడ మనం రాజకీయంలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, కానీ ఇక్కడ టీటీడీ అనేది ఒక పెద్ద గుడి, ప్రపంచానికి ఆదర్శనీయమైనటువంటి. అక్కడ వర్ణాశ్రమ గ్రామంగా మార్చాల, అన్ని స్వయం సమృద్ధి కావాలి. తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని లక్ష ఆవులు ఉండాలి వాళ్ళకు, రోజు ఒక 1000 కిలోల నెయ్యి రావాలి వాళ్ళకి అక్కడి నుంచి. అందరూ బ్రాహ్మణులే ఉండాలి, అందరూ సేవకులే ఉండాలి, అక్కడ శాలరీలు ఉండకూడదు. వాళ్ళు పోషిస్తారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ 1000 ఎకరాల భూమి ఉందనుకోండి, భూమిలో వచ్చేటువంటి ధాన్యం ద్వారా వాళ్ళు పోషించబడతారు. ఆ విధంగా తయారవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైతే శాలరీ ఇస్తామో శాలరీ కోసం పనిచేస్తారు, ధర్మం ఏముంటుంది, న్యాయం ఏముంటుంది? అసలు వ్యవస్థే తప్పు, డబ్బులు తీసుకొని పనిచేయడం. పూర్తి సేవకులు ఉన్నారు, వాళ్ళ యొక్క పోషణ మందిరం చూసుకుంటుంది, ప్రభుత్వం చూసుకోవాలి, లేదంటే రాజు చూసుకోవాలి. పూర్వకాలం రాజులే పోషించేవాళ్ళు బ్రాహ్మణులు, మందిరాలను కూడా రాజులే పోషించేవాళ్ళు. సో ఇక్కడ ఏది కష్టం లేకుండా అవ్వాలంటే ఎలా అవుతుంది? లడ్డు ఎలా వస్తుంది మనకు? మంచి లడ్డు తినాలంటే కష్టపడాలి, అవునా కదా? పెరుగెట్టుకుని చిలుక్కోవాలి, రోజు 1000 మంది చిలకాలి అక్కడ, అప్పుడు మంచి నెయ్యి వస్తుంది. మన వేల మంది వస్తున్నారు అక్కడ, ఎంతో మంది సేవకులు వస్తారు, వాలంటీర్ టీటీడీలో సేవకులు ఎంతో మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళందరితో పెరుగు చిలికించాలి, చిలికించి నెయ్యి వెన్న తీసి నెయ్యి వేసి చేయాలి, అప్పుడు బాగుంటుంది. అది భక్తితో భగవంతుడికి అర్పించవచ్చు, ప్రేమతో అర్పించాలి. ప్రసాదం అంటే ప్రేమతో అర్పించేటువంటిది, భక్తితో అర్పించేటువంటిది, భక్తితో తినేటువంటిది. అది దాని యొక్క ప్రభావం ఎంతో ఉంటుంది. సో ఇక్కడ మనం నేర్చుకున్నది ఏమంటే, ఈ మానవ జన్మ ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత మనకు వస్తుంది. ఇక్కడ ఈ యొక్క సుఖ దుఃఖాలు అనేటువంటి తాత్కాలికం, సుఖము తాత్కాలికమే, దుఃఖము తాత్కాలికమే. ఏ విధంగా శీతలము ఉష్ణము వస్తూ పోతూ ఉంటాయో ఇవి వస్తూ పోతూ ఉంటాయి. వీటిని మనం పట్టించుకోకుండా ఈ మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యం ఈ యొక్క ధర్మాన్ని ఆచరించడం, మన జ్ఞానాన్ని పొందడం. ముఖ్యమైనటువంటి ధర్మం ఏమంటే ఈ భక్తియుక్త సేవ చేయడం. ప్రతి ఒక్కరికి ధర్మం ఉంటుంది, వాళ్ళ పోషణ కోసం వేరు వేరు ఆశ్రమాలకు ధర్మం ఉంటుంది. ముఖ్యమైన ధర్మం పరోధర్మం. సవై పుంసా పరోధర్మో యతో భక్తి రతోక్షజే అహైతిక్య ప్రతియత యాత్మ సుప్రసిద్ధతి. శారీరక ధర్మం, ఆత్మధర్మం. శరీరం యొక్క ధర్మం ఇంతకుముందు మనం చర్చించుకున్నాం, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. కానీ ఇవన్నిటికీ పైన పరోధర్మం ఏంది? అధోక్షజునికి, ఆ కృష్ణుడికి, వైకుంఠనాథునికి, విష్ణువుకి మనం సేవ చేయడం, మనకు ఇంద్రియాలతో ఆయనకు సేవ చేయడం. ఏ విధంగా సేవ చేయడం? ఇక నవవిధ భక్తి ఇవ్వబడింది. శ్రవణం, ఆయన గురించి వినడం, కీర్తనం, ఆయన గురించి కీర్తించడం, ఆయన గురించి స్మరించడం, ఆయనకు వందనం చేయడం, ఆయనకు ఆరాధించడం, ఆత్మ సమర్పణ చేయడం యొక్క శ్రవణం, కీర్తనం, స్మరణం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మ నివేదనం, ఇవి నవవిధ భక్తి అంటారు. సో మొట్టమొదటిగా మనం భగవంతుని యొక్క నామాన్ని శ్రవణం చేయాలా, ఆయన యొక్క నామాన్ని ఉచ్చరించాలా, ఈ యొక్క భగవద్గీత భాగవతాన్ని శ్రవణం చేయాలా, దాని తర్వాత మనం భగవద్గీత భాగవతాన్ని ప్రచారం చేయాలా, దాన్ని ఉచ్చరించాలి. సో ప్రత్యేకంగా ఈ కలియుగంలో యుగ ధర్మం హరినామ సంకీర్తన చేయడం, ఇది కష్టం పెద్దగా ఏం లేదు, ఏం కష్టమైనటువంటిది కాదు. నాలుక ఉంది అందరికీ, ఉంది కదా నాలుక అందరికీ ఉందా? అందరికి నాలుక ఉందా? చెవులు ఉన్నాయా? ఉన్నా. సో ఎవరికైతే నాలుక ఉందో వాళ్ళు హరినామాన్ని జపించవచ్చు, ఎవరికైతే చెవులు ఉన్నాయో హరినామాన్ని వాళ్ళు వినొచ్చు. ఎట్లాంటి జాతి మత కుల విభేదాలు లేకుండా, ఎట్లాంటి విచక్షణ లేకుండా చైతన్య మహాప్రభు ఈ యొక్క హరినామాన్ని అందరికీ పంచిపెట్టారు. సో ఆ విధంగా ఎట్లాంటి నీచమైనటువంటి స్థాయిలో మనం ఉన్నప్పటికీ, ఎన్ని అనర్థాలు మనం ఉన్నప్పటికీ ఈ యొక్క హరినామాన్ని మనం ఆశ్రయిస్తే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.